Hello everyone, this is Johari. Welcome to my channel. ఈరోజు మా స్కూల్లో republic day చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసినారు. గ్రాండ్ అనడం కంటే కూడా చాలా ఇన్ఫర్మేటివ్గా జరిగింది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేసినారంటే చాలా ఇన్ఫర్మేషన్ మిస్ అయిపోతారు. ఫస్ట్ 7:30కి నేను స్కూల్కి చేరినప్పుడు మా పీడీ సారు కొంతమంది students కలిసి స్కూల్ డెకరేషన్ అయితే చేస్తున్నారు. Because last week అంతా సార్ లేరు, ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ కోసం అంతా బయటే ఉన్నారు కనుక ఈ రోజే చూస్తున్నారు డెకరేషన్ పని అంతా. సో మేము వెళ్ళినప్పుడు ఇంకా టిఫిన్ కూడా రెడీగా ఉంది. నా టిఫిన్ అయితే ఇది, నేను ఇడ్లీ అండ్ వడ తింటున్నాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తిందురు రండి. ఇంకా మేము టిఫిన్ అంతా ఫినిష్ చేసుకున్నాక బయట వచ్చి ఒకసారి చూశాను నేను. చూస్తే మొత్తం డెకరేషన్ ఇంకా జరుగుతూ ఉంది, చాలా బాగా జరుగుతూ ఉంది డెకరేషన్. ఆర్డర్గా డిసిప్లైన్గా బాగా చేస్తున్నారు పిల్లలంతా, చాలా మంచోళ్ళు. ఇక్కడ మా మేడమ్స్ అంతా మీటింగ్ పెట్టినారు. మా కుసుమ మేడం ఇక్కడ నెహ్రూ, మహాత్మా గాంధీ అండ్ అంబేద్కర్ వాళ్ళ పటాలకంతా బొట్లు పెడుతున్నారు. మహాత్మా గాంధీని చూస్తే ఆయన యొక్క మంచి కోట్ నాకు చాలా ఇష్టం, అది గుర్తుకొస్తుంది. ఏంటంటే happiness is when what you think and what you say and what you do are in harmony అంటారు. అంటే మనం ఆలోచనలకి, మన మాటలకి అండ్ మన చేతలకి పొంతన అంటే సామరస్యం ఉంటేనే మనం హ్యాపీగా ఉంటామంట. ఇది 100% ట్రూ కదా. ఓకే, ఇక్కడ మన భరతమాత రెడీ అయిపోయింది. ఇక్కడ నెహ్రూలు అండ్ సోల్జర్స్ చాలామంది బాగా రెడీ అయ్యి వచ్చేసినారు. డెకరేషన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నాకు పిల్లలు 2 ఫ్లవర్స్ గిఫ్ట్ ఇచ్చారు పెట్టుకోమని చెప్పి, చాలా అందంగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ పూజా కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. మా హెచ్ఎం సార్ మరియు మా తెలుగు సార్ ఇద్దరు కలిసి పూజా కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. ఆ తర్వాత మా ఫ్లాగ్ అన్ఫర్లింగ్ జరిగింది.
Flag salute! Salute! Order! Flag song!
Flag unfurling అయితే అయిపోయింది. నెక్స్ట్ స్టేజ్ పైన ఫోటో షూట్స్ అంతా జరుగుతున్నాయి. ఇక్కడ మా మేడమ్స్ అంతా ఉన్నారు, ఒకసారి చూడండి. ఈ మేడం అయితే నాగలక్ష్మి మేడం అని చెప్పి నాకు చాలా ఫేవరెట్ మేడం. ఈ మేడంని మేడం అనడం కంటే కూడా వాకింగ్ లైబ్రరీ అని చెప్పచ్చు. ఎందుకు ఈ విధంగా అంటున్నాను అనేది మీరు లాస్ట్ వరకు వీడియో చూసినారంటే మీకే అర్థమవుతుంది. Madam is a walking library అని మీరే చెప్తారు. సరే, ఇక్కడ పిల్లలంతా వేరే దగ్గర సీటింగ్ అరేంజ్మెంట్ చేయించాం మేము. సో పిల్లల్ని అక్కడ వెళ్ళమంటే చూడండి మా పిల్లలు ఎంత చక్కగా డిసిప్లిన్ మేనర్లో వెళ్తున్నారో. మీకు ఒక క్వశ్చన్ అండి, ఇక్కడుండే వాళ్ళల్లో ఎవరెవరిని మీరు కనిపెట్టారో మీరు కామెంట్ చేసి నాకు తెలపండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ మనకి స్పీచ్ ఐటమ్స్ ఉంటాయి, ఈ స్పీచెస్ చూద్దాం రండి.
ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారాలు.
అటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. republic day. ఎవరికైనా మెసేజ్ ఇవ్వాలంటే మనిషి నడుచుకుంటా వెళ్ళి, లేదంటే ఇంకా చాలా దూరం అయితే అప్పుడు రైలు సౌకర్యం ఉండేది. రైలు ద్వారా వాళ్ళకి మెసేజ్లు ఇచ్చి వాళ్ళే 1947 ఆగస్టు 15కి ఒక స్వాతంత్రం తెచ్చుకున్నాం. స్వాతంత్రం తెచ్చుకున్నాం, మళ్ళీ ఏం జరిగింది? 47లో మనకి పూర్తి స్వతంత్రాన్ని ఇవ్వలేదు వాళ్ళు, పూర్తిగా వెళ్ళిపోలేదు, వాళ్ళ చేతుల్లోనే ఇంకా కొంచెం పరిపాలన ఉంచుకున్నారు. అప్పటి వరకు ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి మనము స్వాతంత్రం వచ్చాక మంది స్వరాజ్యం అయింది. తర్వాత రిపబ్లిక్ కావాలి అంటే ఈ రిపబ్లిక్ దేనికి? ఇండియాలో ఉండే ప్రతి పౌరుడు ఒక సుప్రీం గా ఎదగడానికి సుప్రీం పవర్ మనకు ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు లేదు. ఆ సుప్రీం పవరే మన ప్రధానమంత్రి రాష్ట్రపతి హోదాలో అక్కడ కూర్చొని ఉన్నారు.
ఈ మేడమే నాగలక్ష్మి మేడము. మేడం యొక్క హాబీ బుక్స్ చదవడము. మేడం ఎన్ని బుక్స్ చదివినారంటే చదివి చదివి వాకింగ్ లైబ్రరీ అయిపోయినారు. ఈ మొత్తం స్పీచ్ విన్నాక మీరే చెప్తారు.
78వ గణతంత్ర దినోత్సవ సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, స్వాతంత్రం వచ్చనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, ఆగకోయి భారతీయుడా. పాకిస్తాన్ వాళ్ళు ఆ యొక్క టాప్స్ ఆక్యుపై చేసుకున్నారు. అట్లా ఒక్కొక్క గ్రూప్స్గా డివైడ్ చేసి వీళ్ళ గ్రూప్కి మూడు మూడు టాప్స్ ఇచ్చారంట. టాప్స్ అంటే కొండలు. అక్కడ వీళ్ళు ఫైట్ చేసి ఆ ప్లేస్ని మన ఇండియా ఫ్లాగ్ని అక్కడ నాటాలన్నమాట. అలాగే టోలింగ్ టాప్ అంట. టోలింగ్ టాప్ దగ్గరికి వెళ్ళి విజయవంతంగా సక్సెస్ అయ్యాడు. ఆ సక్సెస్ అయిన వెంటనే నెక్స్ట్ దానికి రావాలి. నెక్స్ట్ టాప్కి టోలో అనే టాప్స్ ఇచ్చారు. సక్సెస్ అయిన వెంటనే వాళ్ళ అమ్మగారికి అప్పుడు అక్కడ సెల్ ఫోన్స్ అవన్నీ ఉండవు కాబట్టి ఎలానో ఒకలాగా లెటర్ రాసి, అమ్మా నేను నాకు ఇష్టమైనటువంటి నేను ఎంచుకున్నాను జాబ్ని, కెరీర్ని, దానిలో నాకు ఇచ్చినటువంటి డిఫికల్ట్ టాస్క్లలో ఒక టాస్క్ని నేను అచీవ్ చేశాను, సక్సెస్ఫుల్ అయ్యాను, కాబట్టి తల్లిదండ్రులైన మీకు ఫస్ట్ నేను తెలియపరుస్తున్నాను అని చెప్పడం జరిగింది. అలా చెప్పినప్పుడు అక్కడ ఒక స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. ఆ ఏరియాలో ఉండేటువంటి ఒక స్కూల్. అక్కడ ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తూ ఇలా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నప్పుడు ఒక అమ్మాయి వచ్చి అక్కడ నిలబడిందంట. ఆ అమ్మాయి పేరు రుక్సానా. ఏమి అమ్మాయి ఇలా ఉంది? ప్రిన్సిపాల్ షాక్ అయిపోయినారనమాట. పర్వాలేదే, ఇంత దూరం ఈ బిడ్డకి మాట వచ్చిందని చెప్పేసి. తర్వాత సెకండ్ టాస్క్ టోలో అనే హిల్స్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ కూడా సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయిన వెంటనే వాళ్ళ అమ్మకి ఒక లెటర్ రాస్తారు. అమ్మా, మూడో టాస్క్ చాలా డిఫికల్ట్గా ఉంది, ఒకవేళ నేను బతికి ఉంటే నేను వచ్చి చూస్తాను, ఒకవేళ నేనేమన్నా అయితే నేను పై నుండి చూసుకుంటాను. ఒక అమ్మాయి మూగబోయిన అమ్మాయికి మాట తెప్పించాను, ఆ మాట్లాడే అమ్మాయిని వదలొద్దండి మీరు, మీ చేత నేను సహాయం చేయండి, ఇది నా చిరకాల వాంఛ, నా కోరిక, ఖచ్చితంగా మీరు తీరుస్తారని ఒక తల్లికి లెటర్ రాశారు. సరే, మూడో టాస్క్లో అతను చనిపోయాడు. చనిపోయిన వెంటనే వాళ్ళ ఫాదర్ పేరు విజయన్, ఇతని పేరు విజయన్ తార్పర్. వెళ్ళి ఎక్కడైతే అతను చనిపోయాడో ఆ ప్రదేశాన్ని చూడడం జరిగింది. చూసి గర్వంగా నా బిడ్డ భారతదేశం కోసం ఈ కార్గిల్ వార్లో ఇచ్చినటువంటి 3 టాస్కులలో 2 టాస్కులు గెలిచినాడు, ఒక టాస్క్లో లాస్ట్ జస్ట్ మిస్ అయిపోయినాడు. అయినా కానీ ఈ లెటర్ చూస్తే నాకు బాధగా ఉంది, కానీ నేను మా అబ్బాయి ఏ కోరికైతే కోరినాడో అమ్మాయిని చూడమని, ఆ అమ్మాయి education పరంగా హెల్ప్ చేయమని, ఈ ఆర్ఫనేజ్ ఫండ్స్కి డొనేట్ చేయమని చెప్పారు. ఆ పనులన్నీ నా ప్రాణం ఉన్నంత వరకు నేను సక్సెస్ఫుల్గా చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇట్లా కథలు చదవండి. కాబట్టి ఈ రోజు కూడా ఆ అమ్మాయికి అమౌంట్ పంపిస్తున్నారు. ఆ ఏరియాను నేను దేశం కోసం పోరాడతాను, దేశం కోసం త్యాగం చేస్తాను అని చెప్పే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు నా ఎక్స్పీరియన్స్. చేయండి, మీ పేరు ప్రఖ్యాతలు ఎల్లవెల్లలా నిలిచి ఉంటుంది. ఆ విధంగా ఇంకొకటి ఇన్సిడెంటు, కార్గిల్ వార్లో ఇద్దరు కొడుకులు ఒక తల్లికి చనిపోతే ఇంటికి తీసుకొస్తారు. ఒక బిడ్డను కోల్పోతుంది ఆ తల్లి, ఏడుస్తుంది. నేను కన్నీరు కార్చేది నా బిడ్డ భారతదేశం కోసము ఇంత త్యాగం చేసినాడు, ఇంత గర్వంగా ఇంతమంది ముందు నా బిడ్డ ఉండాడని దానికి ఏడుస్తున్నాను. నా బిడ్డ చనిపోయిన దానికి కాదు. నా రెండవ కొడుకుని కూడా ఇదే విధంగా మిలిటరీ ఆఫీసర్ చేసి ఈ విధంగా నేను ఆర్మీకి కానీ మిలిటరీ కానీ దేనిలో సెలెక్ట్ అయినా దేశభక్తి, దేశం కోసం పోరాడడానికే నేను పంపిస్తాను అని చెప్పడం జరిగింది. ఆ తల్లి గొప్పతనం చూడండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ఏమైనా తెలుసా? ఆయన ఒకసారి న్యాయవాదిగా ఉండేటప్పుడు వాదిస్తున్నాడు. వాదించినప్పుడు మన వాళ్ళని రిలీజ్ చేయాలి జైలు నుంచి. అప్పుడు ఒక జవాన్ వచ్చి ఒక లెటర్ తీసుకుని వచ్చి ఇస్తాడు. ఆ లెటర్ చూడడు, అట్లా మర్చి జోబులో పెట్టుకునేస్తాడు. పెట్టుకున్న తర్వాత అది అయిపోతుంది, వాదులాట అయిపోతుంది. తర్వాత ఆ బ్రిటిష్ ఆఫీసర్స్లో ఉండే పై అధికారి, ఏమి నువ్వు ఏదో కాగితం తెచ్చిచ్చారు నీకు, నువ్వు ఒక అలా చూసేసి ఇలా జోబులో పెట్టుకునేసి గమ్మున అయిపోయినావే అని అడగడం జరిగింది. అడిగితే నా భార్య చనిపోయిందండి, అది ఆ లెటర్ అంటాడు. భార్య చనిపోతే కూడా ఏమంటారు తెలిసిన, ఆ ఒక్క మనిషి కోసం నేను పోతే ఇక్కడ ఇంతమంది జైల్లో ఖైదీలుగా ఉన్న వాళ్ళని నేను విడుదల చేయలేను, ఈ వాళ్ళ ఎలాగా పోయిన మనిషి నాకు రాదు, కాబట్టి వీళ్ళని రిలీజ్ చేసి నాకు పోతానని వాళ్ళాడి వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత భార్య మరణంకి అటెండ్ చేసి దానికి పోయినాడు. అది సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలంటే నీతి నిజాయితీగా బతకండి. అది యూత్ మీరున్నారు, మీరే ఇంకా రాబో జనరేషన్లకి, రాబో తరాలకంతా స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తులు. ఇలా కూర్చొని కథ వినడం కాదు, మైండ్లో పెట్టుకోండి.
సో లాస్ట్లో ఫైనల్గా India should be free from corruption అని అంటే there are three members, key members. ఒకటి మదర్, రెండవది ఫాదర్, మూడవ రోల్ ఎవరు తెలుసా? teacher. ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర కనుక మీరు కరెక్ట్గా నడుచుకున్నట్లయితే కరప్టెడ్ ఇండియా రాదు. నిజాయితీగా మెలగండి. మీరు
సబ్జెక్ట్ని బాగా అర్థం చేసుకోవాలా. ఇంతకుముందు తెలుగులో తీసుకుంటే శతక పద్యాలు ఉండేవి. వాటిని పదే పదే వల్లిస్తే బట్టి అయ్యేవి, దానివల్ల ధారణ పెరిగేది. కానీ ఇప్పుడు ఆ పద్యాలు ఉన్నాయే కానీ వాటి పద్యాలు నేర్చుకోవాలని పని లేదు, వాటికి ప్రతిపదార్థాలు రాయాలని పని కూడా లేదు. అంత సులభం చేసేశారు. దాంతో ధారణ అనేది మనకు కొరవడిపోయింది. అసలు గ్రంథాలయం ఏడుందో కూడా తెలియదు. ఎక్కడుంది మన స్కూల్లో?
మన సోషల్ మాస్టర్ అయినటువంటి నాగేంద్ర బాబు సారు మనకి ఈ రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో రాసినటువంటి ఆర్టికల్స్, ప్రకరణలు అవి ఉంటాయి కదా, వాటి గురించి.
విద్యార్థులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ republic day ఒక స్పెషల్ అని చెప్పుకున్నాం. ఎందుకంటే త్వరలో పదవీ విరమణ చేయబోతున్న
తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క republic day శుభాకాంక్షలు. ఇందాక సోషల్ సార్ చెప్పినట్లు నాగలక్ష్మి మేడం గారిని మదర్ తెరీసా పోల్చారు. బట్ నేను ఆవిడ్ని అమ్మానే పిలుస్తాను. చాలా మంది విద్యార్థులకు కూడా తెలుసు నేను మమ్మీ మమ్మీ అంటూ ఉంటానని. ఎందుకోసము అంటే అలాంటి పెద్దలు చెప్పినటువంటి వాళ్ళని చూస్తే భయం వేస్తుంది. ఈ వయసులో అంత స్ట్రాంగ్గా అంత ఫ్రీగా పని చేస్తున్నారు, మేము ఆ వయసుకు వస్తే ఎలా ఉంటామా అని వాళ్ళే మాకు ఇన్స్పిరేషను. సార్ ఇందాక హుసేన్ బోల్ట్ గురించి మాధవరెడ్డి సార్ నాకైతే ఆయన ఒక మిలిటరీ ఆఫీసర్గా కనిపిస్తారు మన పాఠశాల. ఇంకా republic day గురించి, రాజ్యాంగం గురించి ప్రతి క్లాస్లో మీకు ప్రతి లెసన్లో మేము చెప్తూనే ఉంటాం. అవి కాదు ముఖ్యం. సార్ 1996 బ్యాచ్ గురించి చెప్తుంటే ఇక్కడ ఉండే టీచర్స్ అందరికీ మా చైల్డ్హుడ్ డేస్ గుర్తొచ్చింటాయి. మేము ఆ పెన్
ప్రధాన ఉపాధ్యాయుల వారికి, సహా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లలందరికీ republic day దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం వచ్చింది. విద్యార్థులుగా మన బాధ్యత ఏంటి? భారతదేశానికి మనం చేయవలసిన పని ఏంటి?
చదువుకోవడం.
Very good. ఇంకా
మంచి పౌరులుగా ఎదగాలి.
మంచి పౌరులుగా ఎదగాలి. అమ్మాయిల నుంచి నాకు ఆన్సర్ కావాలి. పెద్దల్ని గౌరవించాలి.
డిసిప్లిన్ నేర్చుకోవాలి.
డిసిప్లిన్గా ఉండాలి. అన్నారు కనీసం.
మరి ఇందాక republic day గురించి మాట్లాడుతూ రాజ్యాంగం గురించి చాలా విషయాలు చెప్పినారు. అప్పట్లో ఉండే ప్రతి వ్యక్తిలోనూ దేశభక్తి అనేది ఉండింది. ఈ గత 70 సంవత్సరాలుగా మనకు పాలన చూసుకుంటే అనేక సంస్కరణలు రావడం జరిగింది. పారిశ్రామిక
1950 को भारत सरकार अधिनियम 1925 को हटाकर भारत का संविधान लागू किया।
Republic Day of India. Republic Day of India. Republic Day is the day when the Republic of India marks and celebrates the date on the
ఆడదాన్నని ఒంటరిదాన్నని నాపైకి యుద్ధానికి వస్తారా? ఒరే మహదేవరాజా, నిన్ను యాదగిరి వరకు తరిమి తరిమి కొట్టకపోతే నా పేరు రుద్రమ్మదేవే కాదురా. రుద్రమ్మదేవి అంటే మజాకా?
ఫైనల్గా స్పీచెస్, సాంగ్స్ అంతా అయిపోయినాక అందరూ వెయిట్ చేస్తూ ఉండే స్వీట్స్ వస్తున్నాయేమో అని చూస్తే చాక్లెట్స్ అయితే రెడీగా వచ్చేసినాయి. చాక్లెట్స్తో పాటు స్వీట్స్ కేసరి కూడా వచ్చేసింది. ఫ్రూట్స్ కేసరి ఇది. ఇదంతా అక్కడ తీసుకుని వెళ్ళి పెట్టి పిల్లలు వెళ్ళేటప్పుడంతా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకెళ్తున్నారు. పిల్లలంతా <laughs> ఎగ్జైట్మెంట్తో చూస్తూ ఉన్నారు స్వీట్స్ కోసము. ఓకే అండి, మనం డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇక్కడ చాలా చక్కగా అరేంజ్ చేసి పిల్లలకి అందరికీ ఎవ్వరికి మిస్ కాకుండా నీట్గా అందరికీ డిస్ట్రిబ్యూట్ అయ్యేలాగా మా తులసి బాబు సార్ ఇంకా మిగతా సార్ వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ తీసుకున్నారు. పిల్లలంతా ఫైనల్గా తీసుకుని ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు చాలా చాలా హ్యాపీగా వెళ్తున్నారు. మొత్తానికి మా ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇంకో విషయం అండి, మా స్కూల్ ఎక్కడుందో తెలుసా? రాజుల Kota పక్కనే ఉంది. ముందైతే ఈ స్కూలు ఆ రాజుల కోటలోనే జరిగేది, రాజా కుమారస్వామి కోటలో. బట్ ఇప్పుడు అది ఓల్డ్ అయిపోయింది కాబట్టి దాని పక్కన న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి మా స్కూల్ రన్ అవుతా ఉంది. సో ఫైనల్లీ రాజుల కోటలో republic day రోజు ఏం జరిగిందో మీకైతే తెలిసిపోయింది అనుకుంటాను. వీడియో నచ్చింటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.